శ్రీరాములు ఒక మంచి రైతు, భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి నివసించేవారు. వాళ్ళు చాలా పేదవాళ్ళు. శ్రీరాములు బాగా కష్టపడి పనిచేసేవారు. కాని భూమి దిగుబడి తక్కువ ఇచ్చేది. తినడానికే సరిపోయేది కాదు. ఒక సంవత్సరం వర్షాలు పూర్తిగా లేవు. తీవ్రతకు భూమి బీట్లు వారింది. శ్రీరాములు పంటలు ఎండిపోయాయి. ఆ కుటుంబానికి తినడానికి తిండి లేదు. వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. శ్రీరాములు వారిలో ఉన్న షావుకారు దగ్గర అప్పు చేశారు. ఆ షావుకారు చాలా దురాశపరుడు. అధిక వడ్డీకి అప్పు ఇచ్చారు. అప్పు తీర్చడం గురించి శ్రీరాములు చాలా ఆందోళన చెందారు. అప్పు తీర్చలేకపోతే తన భూమిని కోల్పోతారని అతనికి తెలుసు. ఏదో ఒకటి అద్భుతం జరగాలని ఆ దేవుడిని ప్రార్థించారు. ఒకరోజు శ్రీరాములు తన పొలంలో తవ్వుతున్నారు. ఎండిపోతున్న పంటలకు నీళ్లు పెట్టాలని బావి తవ్వుతున్నారు. అతని గుణపం ఏదో గట్టి వస్తువును తాకింది. అతను ఇంకా లోతుగా తవ్వారు. అక్కడ ఒక చెక్క చెక్క పెట్టె కనిపించింది. దాన్ని బయటకు లాగారు. అది చాలా బరువుగా ఉంది. పెట్టెను తెరిచారు. అందులో బంగారు నాణేలు, విలువైన రత్నాలు నిండి ఉన్నాయి. శ్రీరాములు ఆశ్చర్యపోయారు. ఇంత సంపదను అతను ఎప్పుడూ చూడలేదు. శ్రీరాములు గుండె దడదడలాడింది. ఈ సంపదతో తన సమస్యలన్నీ తీరిపోతాయి. అప్పులు తీర్చేయొచ్చు, కుటుంబానికి తిండి పెట్టొచ్చు, చివరికి సుఖంగా బ్రతకచ్చు. కాని అతనికి తన సూత్రాలు గుర్తుకు వచ్చాయి. నిజాయితీగా బ్రతకాలని నమ్మేవారు. ఈ సంపద తనది కాదని అతనికి తెలుసు. దాన్ని దాచుకోకూడదు. దాని యజమానిని వెతకాలని నిర్ణయించుకున్నారు. ఆహారాల కోసం వెతికారు. పెట్టెలో ఒక పాత వెండి నాణెం దొరికింది. దానిపై ఒక రాజు బొమ్మ ఉంది. శ్రీరాములు గ్రామ పెద్ద దగ్గరికి వెళ్లారు. ఆ నాణెం చూపించారు. గ్రామ పెద్దాన్ని గుర్తుపట్టారు. అది శతాబ్దాల క్రితం ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజుది. ఆరి శివార్లలో ఒక పాత రాజభవనం ఉందని గ్రామపెద్ద శ్రీరాములకు చెప్పారు. అది ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. ఆ సంపద బహుశా ఆ రాజు వారసులది అయ్యుంటుంది. శ్రీరాములు ఆ రాజభవనం శిథిలాల వద్దకు వెళ్ళారు. అక్కడ ఒక ముసలామె నివసిస్తుండడం చూశారు. ఆమె ఆ రాజు వంశంలో చివరి వ్యక్తి. ఆమె చాలా శ్రీరాములు ఆమెకు సంపద గురించి చెప్పారు. ఆ నాణెం చూపించారు. ఆ ముసలామె చాలా సంతోషించింది. ఆ సంపద వారి పూర్వీకులది. శ్రీరాములు నిజాయితీకి ఆ ముసలామె కృతజ్ఞతలు తెలిపింది. అతనికి బహుమతి ఇవ్వాలనుకుంది. శ్రీరాములు నిరాకరించారు. సరైన పని చేసేందుకు బహుమతి తీసుకోలేని చెప్పారు. కాని ఆ ముసలామె బలవంతం చేసింది. తన దగ్గర ఇవ్వడానికి ఇంకేమీ లేదని చెప్పింది. ఒక చిన్న సంచిలో కొన్ని విత్తనాలు ఇచ్చింది. ఇవి చాలా ప్రత్యేకమైన విత్తనాలని, అవి అతనికి అదృష్టాన్ని తెస్తాయని చెప్పింది. శ్రీరాములు ఇష్టం లేకుండానే ఆ సంచిని తీసుకున్నారు. ఆమెకు కృతజ్ఞతలు చెప్పి తన దారికి తిరిగి వచ్చారు. ఆ విత్తనాలతో ఏం చేయాలో అతనికి కాలేదు.
శ్రీరాములు ఆ విత్తనాను తన పొలంలో విత్తారు. ఆశ్చర్యకరంగా ఆ విత్తనాలు త్వరగా మొలిచాయి. అవి ఆరోగ్యవంతమైన మొక్కలుగా పెరిగాయి. అవి బాగా దిగుబడినిచ్చాయి. శ్రీరాములు అదృష్టం మారిపోయింది. తన అప్పులన్నీ తీర్చగలిగాడు. కుటుంబానికి సరిపడా ఆహారం దొరికింది. తన దగ్గరున్న అదనపు పంటను గ్రామస్తులకు పంచిపెట్టారు. నిజాయితీయే తనకు లభించిన గొప్ప బహుమతి అని శ్రీరాములు గ్రహించారు. అతని నిజాయితీ అతనికి డబ్బు కంటే ఎక్కువగా మనశ్శాంతిని, గ్రామస్తుల గౌరవాన్ని సంపాదించి పెట్టింది. ఆ రోజు నుండి శ్రీరాములు వారిలో అందరికీ ఆదర్శంగా నిలిచారు. నిజాయితీ, సత్యసంధత మంచి ఫలితాలను ఇస్తాయని అతను నిరూపించారు. మంచి మనిషిగా ఉండటంలోనే నిజమైన కార్యం ఉందని అతను నిరూపించారు.